అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎట్టకేలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి రైతులకు. ఇక రేపటి నుంచి మరొకసారి రైతుల ఖాతాల్లోకి 13,500 మరియు 15,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎప్పుడో జమ కావాల్సి ఉంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పటికైతే రిలీజ్ కాలేదన్నమాట, విడుదల చేయలేదు. ఇప్పుడైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇందులో ముఖ్యమైన పథకాలు చూసుకుంటే మనకు rythu bharosa pm Kisan అనమాట. ఇక ఈ rythu bharosa pm కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో డబ్బులు అయితే విడుదల చేశాడండి. కానీ డబ్బులు అయితే అప్పట్లో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. అందులో భాగంగా వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు rythu bharosa pm కిసాన్కి సంబంధించి పెండింగ్ డబ్బుల కింద కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, మామూలు రైతులు అందరికీ కూడా 13,500 రూపాయలు అయితే రేపటి నుంచి జమ కాబోతున్నాయండి. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించి ఒకవేళ మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ rythu bharosa కేంద్రానికి వెళ్ళి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఒక పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకంగా చూసుకుంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం అన్నమాట. ఈ మిచాంగ్ తుఫాను మరియు వర్షాభావ పరిస్థితుల వల్ల ఏవైతే పంటలు దెబ్బతిన్నాయో, ఏ రైతులైతే వారి యొక్క పంటలను నమోదు చేయించుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. ఇక గమనించి మీకు డబ్బులు వస్తుందో రాదా కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ జాబితాలు అనేటివి ఇప్పటికే rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ లిస్టులో కనుక పేరు చూసుకుని అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.